గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. జూన్ నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. అయితే ముఖ్యంగా ఈ జూన్ పదో తారీఖున అంగారక చతుర్దశి వచ్చింది. ఎవరికైతే వివాహాలు అవ్వటం లేదో, సంతానాలు కలగటం లేదో, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నారో, లేదా ఇల్లు కట్టడానికో, వాహనం కొనడానికో, వ్యాపారం పెట్టడానికో, ఇండస్ట్రీలకో రుణం కోసం ప్రయత్నం చేస్తుంటే బ్యాంకు రుణాలు అవ్వచ్చు, ఏ రుణాలు అవ్వచ్చు, అవి రాక ఇబ్బందులు పడుతున్నారు, అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ అంగారక చతుర్దశి రోజు చాలా విశేషము. ఎవరైతే అంగారక చతుర్దశి రోజును వినియోగించుకుంటారో వాళ్ళందరికీ కోరికలు తీరతాయి. అయితే ముఖ్యంగా ఆ రోజున మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికుల ద్వారా పదో తారీఖున విశేషంగా కొంతమంది బ్రాహ్మణులు పెట్టి వాళ్ళ చేత ఈ యొక్క అంగారకుడికి సంబంధించినటువంటి మూల మంత్రాన్ని కొన్ని లక్షలు జపం చేయించడము, అలాగే మండప ఆరాధన చేయించడము, అలాగే దానికి సంబంధించినటువంటి అభిషేకాలు చేయించడము, అలాగే కొన్ని తర్పణాలు చేయించడము, అలాగే ఈ రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, సంతాన గోపాల హోమాన్ని, కళ్యాణ గణపతి హోమాన్ని, అలాగే ముఖ్యంగా లక్ష్మీ కుబేర హోమాన్ని, నవగ్రహ హోమాన్ని కూడా ఆ రోజు విశేషంగా చేయించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల వివాహం కాని వాళ్ళకి వివాహము, సంతాన ప్రాప్తి, రుణ రుణ విముక్తి, అప్పుల బాధ నుంచి బయటపడడము, కొత్త రుణాలు మంజూరు అవడం జరుగుతాయి. కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడే వారందరూ కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో ఈ కార్యక్రమాలను నిర్వర్తింపజేసి ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి దక్షిణ రెండు వేల రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ సమస్యలతో ఇబ్బంది పడే ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ఇక పద్నాలుగో తారీఖు జూన్ పద్నాలుగో తారీఖున సంకటహర చతుర్థి వచ్చింది. ఎవరికైతే కోరికలతోటి కోరికలు తీరక ఇబ్బంది పడుతున్నారో, సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ సంకటహర చతుర్థి రోజు సంకట సంకష్టహర చతుర్థి వ్రతం చేయడం వల్ల ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది, ఎటువంటి సమస్య అయినా పోతుంది. కాబట్టి అంత విశేషమైన సంకటహర చతుర్థి వ్రతాన్ని అందరూ చేసుకోండి. ముఖ్యంగా పూజారులు దొరకకపోయినా ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా మీకు ఈ వ్రతం ఎలా చేసుకోవాలో వ్రత విధానం అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి లింక్ కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది. కాబట్టి చక్కగా లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు వ్రతం వీడియో వస్తుంది. చక్కగా ఎదురుకుండా పెట్టుకుని మీరు అలా సంకటహర చతుర్థి వ్రతం చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది అని తెలియజేస్తూ, ఎందుకంటే చాలామందికి ఈ వ్రతం చేయడం వల్ల విశేషంగా వాళ్ళకున్న సమస్యలు పోవడం, కోరికలు తీరడం అనేటటువంటిది సాధారణంగా మనందరికీ చెప్తున్నది, అందరూ ఆచరించి దాని ఫలితాన్ని అనుభవిస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఆ రకంగా సంకటహర చతుర్థిని వినియోగించుకోండి. ఇది రెండు ముఖ్యమైన విషయాలు. ఇక అసలు విషయం ద్వాదశ రాశి వారికి ఎలా ఉంది, ముఖ్యంగా ముందుగా మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ నెలలో మేషరాశి వారికి గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే లగ్నంలో శుక్రుడు, ద్వితీయ స్థానంలో రవి బుధుడు, తృతీయ స్థానంలోనేమో గురువు, చతుర్థ స్థానంలో కుజుడు, పంచమ స్థానంలో కేతువు, లాభస్థానంలో రాహువు, వ్యయస్థానంలోనేమో శని కనపడుతూ ఉన్నారు. ఈ కారణంగా వీళ్ళకి ఈ నెల ఎలా ఉండబోతుంది అన్నట్లయితే కనుక కాస్త గత నెలలో పడినటువంటి ఇబ్బందులు, ఈ రకరకాల సమస్యలు, ఇవన్నీ వీటన్నిటి నుంచి బయటపడే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి.
అయితే ఆరోగ్యం పట్ల మాత్రం ఎక్కువ శ్రద్ధ పెట్టండి ఈ నెలలో. ఎందుకంటే అనారోగ్య సమస్యల ప్రభావం మీ వృత్తి మీద, మీరు చేసే పని మీద పడుతుంది. సైకలాజికల్గా డిప్రెషన్కు లోనవడం కానీ, మెంటల్ పీస్ లేకపోవడం కానీ, ప్రశాంతత లేకపోవడం కానీ, అనారోగ్య సమస్యలు కానీ వీటి వల్ల మాత్రం ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి హెల్త్ కేర్ విపరీతంగా తీసుకోండి. చక్కని ఆహారం తినండి, సమయానికి నిద్రపోండి, వ్యాయామం ఖచ్చితంగా చేయండి, స్ట్రెస్ తగ్గించుకోండి. ఏదైనా ఓ పనికి అరగంట ముందరే ఉండండి, ఏదైనా ప్రయాణానికి ఒక అరగంట ముందరే ఉండండి. ప్రతిదీ ఏదో చివరిదాకా వచ్చేదాకా కూడా ఏదో ఒక ఏదో ఒక చెప్పుల్లో కాళ్ళు పెట్టుకుని కంగారు పడిపోయే పరిస్థితులు తెచ్చుకోకండి. వాటి వల్ల మీరు ఇబ్బందులు పడతారు ఈ నెల. కాబట్టి టైం సెన్స్ చాలా ముఖ్యం, క్రమశిక్షణ చాలా ముఖ్యం, ఆరోగ్యం చాలా ముఖ్యం. ఈ విషయాలు మూడు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఈ నెల అదొకటే మీకు పెద్ద ఇబ్బంది, మిగతా అన్నీ అనుకూలంగా ఉన్నాయి. ఆర్థిక ప్రగతి కనపడుతోంది. ముఖ్యంగా సమయానికి డబ్బులు చేతికి అందుతాయి, రావాల్సిన డబ్బులు వస్తాయి, మొండి బకాయిలు వసూలవుతాయి, చిన్ననాటి మిత్రులు కలుస్తారు, ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. అలాగే సంపాదన పట్ల ఆసక్తి పెరుగుతుంది, కొత్త మార్గాలు అన్వేషిస్తారు. అలాగే రావాల్సినటువంటి డబ్బులు ఎలాగైనా సరే ముక్కుపిండి వసూలు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ఎప్పటి నుంచో స్టక్ అయిపోయిన డబ్బులు, ఇన్వెస్ట్మెంట్ చేసిన డబ్బులు, పెట్టుబడులు వృద్ధవుతాయని చెప్పచ్చు. అలాగే పంటల ద్వారా కానీ, వ్యవసాయం ద్వారా కానీ, లేదా వ్యాపారాల ద్వారా కానీ డబ్బులు ఆదాయ మార్గాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఆర్థిక స్థితి అయితే మెరుగ్గా కనపడుతుంది. సమయాన్ని డబ్బులు చేతికి అందడం వల్ల విలువైన వస్తువులు కానీ, వాహనాలు కానీ, యంత్ర పరికరాలు కానీ, భూములు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, పొలాలు కానీ కొనుగోలు చేయడానికి అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ప్రయత్నాలన్నీ చేయొచ్చు. ముఖ్యంగా ఇష్టమైన వస్తువులు కొనుగోలు చేయడానికి, ఇష్టమైన ప్రాంతాలు తిరగడానికి, కుటుంబ సభ్యులతో ఆనందంగా కాలం గడపడానికి, విలువైన ఆభరణాలు, బంగారం కొనుగోలు చేయడానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. విద్యుత్ వాహనాలు, యంత్ర పరికరాలు లేదా వాటికి సంబంధించిన వాటి కోసం కూడా ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. అయితే మీరు అనుకున్న ఆశయాలు ఏవైతే ఉన్నాయో అవి సాధించడానికి బాగా కష్టపడతారు. ఒక రకంగా తెగిస్తారని చెప్పచ్చు. అంటే ఎంతకైనా తెగించి మీరు అనుకున్న పనులు పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే ఏదైనా వివాదాలు ఉన్నట్లయితే కనుక అది ఆస్తి వివాదాలా, అన్నదమ్ముల మధ్య సమస్యలా, కుటుంబ సమస్యలా, అవన్నీ మీకు పరిష్కారం అవుతాయి. ఆస్తి వివాదాలు లాంటివి లేదా కొన్ని రకాల వ్యవహారాలు లాంటివి పెద్ద మనుషుల ద్వారా సులువుగా మీకు పరిష్కారాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అందుకని ఏదైనా ఇంట్లో గొడవలు జరిగినా, ఏదైనా పరిష్కారాలు కావాల్సిన ఊరికి ప్రతిదానికి కోర్టులు, పోలీస్ కేసులను పోకుండా ఓ మంచి వ్యక్తిని దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా రాజీ పడిపోవడానికి ప్రయత్నం చేయండి. తద్వారా మీకు అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. సరే, ఏదేమైనా కూడా ఈ నెలలో ముఖ్యంగా ఇంటి పట్ల ఆసక్తి, ఇంటికి సంబంధించినటువంటి పనులు, ఇంటికి సంబంధించినటువంటి ఏవైనా వెచ్చాలు, లేకపోతే ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్, గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేయడానికి, కుటుంబంతో ఆనందంగా సంతోషంగా గడపడానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. ముఖ్యంగా ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ పిల్లలకి ఏదైనా వివాహాలు కుదరకపోయినా, లేదా వాళ్ళకి సంబంధించి ఉద్యోగాల ప్రయత్నాలు కానీ, చదువుల కోసం ప్రయత్నాలు కానీ, వాటి కోసం కష్టపడతారు, ఖర్చు పెడతారు, వాటికి సంబంధించిన పనులు నిమగ్నమయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇంటికి సంబంధించినటువంటి రిపేర్లు, వాహనాల రిపేర్లు, యంత్ర పరికరాల రిపేర్లు బాగా కనపడుతున్నాయి. వాటి వల్ల కూడా కొంచెం డబ్బు అయితే ఖర్చు అవుతుంది, కానీ వాటి వల్ల మెయింటెనెన్స్ చేయడం మీకు చాలా మంచిది. అయితే ఇతరుల ద్వారా లబ్ధి మేలు కనపడుతోంది, మధ్యవర్తుల వల్ల లాభాలు కనపడుతున్నాయి. అలాగే మీ పని మీరు చేసుకోవడం వల్ల, అలాగే బాధ్యతగా ఉండడం వల్ల చాలా మంచి సమర్థవంతంగా పనిచేసి మంచి స్థాయికి వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి.
అయితే ఎవరి మీద ఆధారపడకండి, ఎవరో ఏదో పని చేస్తారని కూర్చోకండి. తొందరగా మీ టార్గెట్ ఏదైతే ఉందో టార్గెట్ రీచ్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఎవరైనా సమస్యలు చెప్పి, బాధలు చెప్పి డబ్బులు కాజేయడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళకి చెల్లించిపోయి డబ్బులు ఇచ్చేయడం ప్రయత్నం చేయకండి. ఎందుకంటే ఎవరో ఒకళ్ళు మీ యొక్క అమాయకత్వాన్ని, అమాయకత్వం కాదు అది మంచితనాన్ని, మంచితనాన్ని అమాయకత్వంగా భావించి ఏదో కష్టాల్లో ఉన్నామని చెప్పి డబ్బులు లాగేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త. అలాగే ఇతరుల యొక్క సలహాలు బాగా స్వీకరించండి. ఎవరైనా ఏదైనా పెట్టుబడి పెట్టేటప్పుడు, వ్యాపారం పెట్టేటప్పుడు, లేదా జీవితంలో మార్పులు తీసుకొచ్చేటప్పుడు మీరు కంగారు పడిపోయి తీసుకోకుండా నిర్ణయాలు పెద్దవాళ్ళ యొక్క సూచనలు, సలహాలు తీసుకుంటే మీకు చాలా బాగుంటుంది. అలాగే ఎవరినో సంతోషపెట్టడానికి, ప్రేమించిన వాళ్ళు సంతోషపెట్టడానికి, స్నేహితులు సంతోషపెట్టడానికి మీరు దాచుకున్న డబ్బులు కూడా ఖర్చు పెట్టే పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి అయితే ఖర్చు పెట్టడంలో తప్పు లేదు, కానీ మీ పరిస్థితిని, స్థితిగతిని చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. వ్యసనాల వల్ల కానీ వ్యామోహాల వల్ల కానీ ఎక్కువ సమస్యలు ఉన్నాయి. కాబట్టి ప్రేమ వ్యామోహాలకి, శారీరక కోరికలకి, వాంఛలకి, పర పరస్త్రీ పరపురుష వ్యామోహాలకి, వివాహేతర సంబంధాలకి దూరంగా ఉండండి. అలాగే మద్యపాన, ధూమపాన వ్యసన పనులు తత్తు జాగ్రత్తలు తీసుకోండి. ప్రయాణాల్లో జాగ్రత్త. అలాగే ఇతరులను మాత్రం బాగా ఆకట్టుకుంటారు, ఆకర్షించుకుంటారు. ప్రేమగుణం బాగా పెరుగుతుంది, దయాగుణం బాగా పెరుగుతుంది, దానగుణం బాగా పెరుగుతుంది. మీ మాట తీరుతో అందరినీ ప్రేమిస్తారని చెప్పొచ్చు. ఇష్టమైనటువంటి ఆహారాన్ని భుజిస్తారు. ఉద్యోగపరంగా అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. ఉద్యోగపరంగా మార్పులు, ప్రమోషన్లు, స్థాన బదిలీలు, ఇంక్రిమెంట్లతో పాటుగా ఉద్యోగ వ్యవహారాల్లో మీదే పై చేయిగా ఉండబోతోంది. ఎంత ఎంతో బాధ్యతను వహిస్తారు. అయితే కొంచెం కష్టంగా ఉన్నా కూడా దానివల్ల ఫలితం మాత్రం ఉంటుంది. కాబట్టి కంగారేం పడిపోకండి. శ్రమకు తగ్గ ఫలితం కనపడుతోంది. అయితే తోటి ఉద్యోగస్తులతోటి, అధికారులతోటి కూడా లావాదేవీలు కానీ, వ్యవహారాలు కానీ, ఉద్యోగ వ్యవహారాలు కానీ బాగుంటాయి మీకు. అలాగే విలాసవంతంగా గడపడానికి, లగ్జరీ లైఫ్ను అనుభవించడానికి, భోగపరమైన వస్తువులు కొనడానికి, సినిమాలకి, టీవీలకి, ఎంటర్టైన్మెంట్కి, శారీరక కోరికలకి, శారీరక సంబంధాలకి, కోరికలకి, వాంఛలకి ఇష్టపడతారు. వాటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెరుగుతుంది బాగా. అలాగే దూర ప్రాంతాలు తిరగడం, ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలు తిరగడం, ముఖ్యంగా ఈ యొక్క ఆధ్యాత్మిక పూజాది కార్యక్రమాల్లో పాల్గొనడం, తీర్థయాత్రలు చేయడం, కుటుంబ సభ్యులతో ప్రయాణాలు చేయడానికి బాగా ఇష్టపడతారు మీరు ఈ నెల. ఉన్నత వ్యక్తులతో పరిచయం వల్ల ఆనందము, ఎటువంటి కష్టాన్నైనా సరే సునాయాసంగా దాని నుంచి బయటపడడము, ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న ఉద్యోగ అవకాశాలు కానీ, వివాహ అవకాశాలు కానీ మీకు రావడము, విదేశీ ప్రయత్నాలకు అవకాశాలు రావడము, వీసాలు మంజూరు అవడము, విదేశాల్లో ఉండేవారికి ఉద్యోగపరమైనటువంటి సమస్యలు పరిష్కారము, ఉద్యోగాలు రావడము, అక్కడ ఏదైనా గృహాలు కొనుగోలు చేయడము, అక్కడ ఉండే గవర్నమెంట్ పరమైనటువంటి అనుకూలతలు, పర్మిషన్లకు సంబంధించినటువంటి అనుకూలతలు లేదా పర్మనెంట్కి సంబంధించినటువంటి అనుకూలతలు ఎక్కువ కనపడుతున్నాయి. ఎక్కువ సమయం కుటుంబంతో గడపడానికి ప్రాధాన్యతనిస్తారు అని చెప్పచ్చు. విద్యార్థిని విద్యార్థులు కూడా కొత్త విద్యల పట్ల ఆసక్తి, కొత్త కాలేజీల పట్ల కానీ, కొత్త స్కూళ్ళ పట్ల కానీ ఆసక్తి, అలాగే కంప్యూటర్ పరమైనటువంటి విద్యల పట్ల ఆసక్తి, చదువు పట్ల ఆసక్తి ఎక్కువ పెరుగుతుంది.
ఉద్యోగిని ఉద్యోగస్తులకి మంచి సౌకర్యవంతమైనటువంటి ఉద్యోగ వ్యవహారాలు, ఉద్యోగ కార్యాలయాల్లో వ్యూహాత్మకంగా వ్యవహరించడాలు, నిరుద్యోగులకి ఇంటర్వ్యూలో విజయాలు, అలాగే పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అవకాశాలు కనపడుతున్నాయి. వ్యాపారస్తులందరూ కూడా లావాదేవీలు సజావుగా సాగుతాయి. హోల్సేల్ రంగాల వారికి, రిటైల్ రంగాల వారికి కూడా లాభాలు అయితే బాగానే కనపడుతున్నాయి. వ్యాపార పరంగా కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి అనుకూలతలు ఉన్నాయి. స్త్రీలకి అందం పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఎదుటివారిని లోబడుచుకునే గుణం బాగా పెరుగుతుంది. సంతాన సౌఖ్యం కనపడుతోంది. విశేషంగా ఆభరణ యోగ్యత కనపడుతోంది. ఇష్టమైన వాళ్ళతో కలుస్తారు. ప్రేమించిన వ్యక్తులతో కలయికలు, వివాహాలు, ప్రేమ వివాహాలు జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. అన్ని రంగాల వారికి కూడా అనుకూలమైన వాతావరణం ఎక్కువగా కనపడుతోంది. ఇబ్బందులు కూడా ఉన్నాయి కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకుని దైవ బలము, గ్రహ బలము పెంచుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనిక ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు. అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణుల ద్వారా, ఋత్వికుల ద్వారా వాటికి సంబంధించినటువంటి గ్రహ జపాలు అని, అలాగే వాటికి సంబంధించిన మండప ఆరాధనలు అని, తర్పణాలు అని, అలాగే విశేషంగా ఈ రకంగా అభిషేకాలు అని, ఈ రకంగా హోమాలు అని, ఇవన్నీ కూడా మా పీఠంలో నిర్వర్తింపజేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత ఈ కార్యక్రమాలు కూడా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాం. తద్వారా మీకు ఉండే దోషాలు పోయి ఎటువంటి కోరికైనా తీరుతుంది, ఎటువంటి సమస్య నుంచి అయినా బయటపడతారు. కాబట్టి ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడేవారు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది. చక్కగా మీరు చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్న, వ్యాపార సంస్థల్లో పెట్టుకున్న, ఆఫీసులో పెట్టుకున్నా కూడా మీకు ధనానికి లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, రుణబాధలు తీరతాయి, వ్యాపారం వృద్ధి అవుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా ఈ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రాలు ఉంటాయి, వాటిని కూడా మమ్మల్ని సంప్రదిస్తే మేము పంపిస్తాం. ఇక ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువుల బాధ పెరగడము, కోర్టు సమస్యలు, తగాదాలు, లేకపోతే కనుక ఎవరో ఏదో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, భూతప్రేత పిశాచాది గాలులు లాంటివి ఏదైనా సంకేతాలు అలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉన్నా, భయం పడుతూ ఉన్నా, అలాంటి వాటి అన్నిటికీ కూడా ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించిన ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా, ఈ యంత్రం కొరియర్ ద్వారా మీకు పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి. అలాగే మేము ఇప్పటిదాకా చెప్పినటువంటి ఫలితాలు మీకు దగ్గరగా వచ్చేయా లేదా అనే విషయాన్ని కూడా కామెంట్ల రూపంలో పెట్టండి అని తెలియజేస్తూ, అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా అనుకూలంగా ఉండడానికి ముఖ్యంగా సప్త శనివారాల వ్రతము, పదహారు సోమవారాల వ్రతము, సంకటహర చతుర్థి వ్రతము, సత్యనారాయణ స్వామి వ్రతాలు ఇవి చక్కగా మీ ఇంట్లో మీరు చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి కోరికైనా తీరి ఎటువంటి సమస్య అయినా పోతుంది. కాబట్టి మీరు ఈ రకమైన వ్రతాలు చేసుకోవాలని కుతూహలం ఉండి బ్రాహ్మణులు దొరకక ఇబ్బంది పడినా, విదేశాల్లో ఉన్నా కూడా ఈ వ్రతం ఎలా ఈ వ్రతాలు ఎలా చేసుకోవాలి, పూజలు ఎలా చేసుకోవాలి, వీటికి సంబంధించినటువంటి వీడియోలు కింద లింకులు డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఆ ఈ వ్రత విధానాలు, పూజా విధానాలన్నీ కూడా వీడియోలు వస్తాయి. కాబట్టి మీరు ఆ వీడియోలు ఎదురుగుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ మీ ఇంట్లోనే మీ చేతులతో భగవంతుడికి ఆ రకంగా ఆ పూజ, ఆ యొక్క వ్రతాలు చేసుకున్నట్లయితే కూడా మీకు ఎటువంటి కోరికైనా తీరి, ఎటువంటి దోషమైనా పోయి గ్రహానుకూలత కలిగి మీకు అందరికీ కూడా ఈ నెల అనుకూలంగా ఉంటుందని కూడా తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.